ముంబై సినీ నటి కాదంబరీ జేత్వానీ కేసులో ప్రధాన నిందితుడు కుక్కల విద్యాసాగర్ను బెజవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యాసాగర్ను విచారిస్తే కీలక విషయాలు బయటకు వస్తాయని వైసీపీ నాయకుల్లో వణుకు మొదలైంది. సస్పెండ్ అయిన అధికారులు భయపడిపోతున్నారు. సస్పెండ్కు గురైన కాంతి రాణా ఐపీఎస్ అధికారి ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. దీనిపై CDR MEDIA కథనం.
కాదంబరీ జత్వాని ముంబై సినీ నటి, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి కేసు. దేశంలో ఇప్పటి వరకు ఒకేసారి ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయిన సందర్భం కూడా లేదని చెప్పాలి. ఐపీఎస్లు ఒక డెబ్బై మంది వరకు సస్పెండ్ అయ్యారు దేశవ్యాప్తంగా. కానీ వాళ్ళు వా వివిధ కారణాలతో సస్పెండ్ అయ్యారు. కానీ ఒకే ఒక్క కేసులో ఆంధ్రప్రదేశ్లో అది కాదంబరీ జత్వాని అనే ఒక సినీ నటి, ఆమె ఒక మోడల్, ఆమె కేసుకు సంబంధించి చూస్తే గనక ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు. కానీ ఈ కేసుకు సంబంధించి కనుక పరిశీలిస్తే రోజుకో మలుపు తిరుగుతోంది. కాదంబరి జత్మల కాదంబరి జత్వానికి సంబంధించి కనుక చూస్తే ఆమె ఇప్పటికీ పోలీస్ కమిషనర్కు మూడు ఫిర్యాదులు చేసింది. అదేవిధంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఈ ఏడాది ఫిబ్రవరిలో ఏం జరిగింది, ఆమె అరెస్టుకు ముందు పరిణామాలు ఏమిటి అనే దానిపైన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ కేసులో కీలకమైనటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో కుక్కల విద్యాసాగర్ను డెహ్రాడూన్లో విజయవాడకు సంబంధించినటువంటి టాస్క్ ఫోర్సు పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. టాస్క్ ఫోర్సు పోలీసులు అదుపులోకి తీసుకుని అక్కడ ట్రాన్సిస్ట్ వారెంట్ మీద అతన్ని విజయవాడ తీసుకొచ్చి విజయవాడ పోలీస్ స్టేషన్లో విచారణ చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఆ తర్వాత అతన్ని కాదంబరీ జత్వానీ కేసులో అతన్ని అరెస్ట్ చేయబోతున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి మూడు విషయాలు ఇక్కడ ప్రస్తావించుకోవాలి. ఒకటి, కుక్కల విద్యాసాగర్ ఏ వన్ నిందితుడు. రెండు విషయం, ముగ్గురు ఐపీఎస్ల్లో కాంతిరాణా టాటా హైకోర్టులో ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళారు? మూడో విషయం, విశాల్ గుమ్మి విశాల్ గున్ని ఐపీఎస్ ఆఫీసర్ లిఖితపూర్వకంగా ఎందుకు సరెండర్ అవ్వాల్సి వచ్చింది? ఈ మూడు అంశాలని ప్రస్తావన ప్రస్తావించుకుంటే ముందుగా మనం ఈ వ్యవహారంలో కుక్కల విద్యాసాగర్ విషయం తీసుకుందాం. ఎప్పుడైతే కాదంబరీ జత్వానీ విజయవాడ వచ్చిందో, ఆమె ఫిర్యాదు చేసిందో, అప్పటి నుంచి కుక్కల విద్యాసాగర్ పరారీలో ఉన్నారని చెప్పి చెప్పాలి. అప్పటి వరకు అందుబాటులో ఉంది, అతను ఫోన్ స్విచ్ ఆఫ్ కాకుండా ఉంది. కానీ ఫిర్యాదు ఎప్పుడైతే జత్వానీ చేసిందో ఆ జత్వానీ ఫిర్యాదు చేసిన వెను వెంటనే అతను పరారీ కావటం, డెహ్రాడూన్లోని విలాసవంతమైనటువంటి మాల్స్లో, విలాసవంతమైనటువంటి టూరిజం స్పాట్స్లో అతను దాదాపుగా ఎంజాయ్ చేయటం ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అతను ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. అతను కేవలం హైకోర్టు, సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాదులకు టచ్లో ఉండటం, విజయవాడలోని అతను సన్నిహితులు కొందరు ఎవరైతే ఉన్నారో వాళ్లకు టచ్లో ఉండటం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు సన్నిహితులకు సంబంధించినటువంటి ఫోన్ల పైన మొత్తం ట్యాపింగ్ చేసి, ఫోన్ల పైన నిఘా ఉంచి, క్షమించాలి ట్యాపింగ్ అను అనే పదం వాడకూడదు, నిఘా ఉంచి ఆ నిఘా ద్వారా అతను డెహ్రాడూన్లో ఉన్నాడని గుర్తించి పోలీసులను మొత్తం కూడా అక్కడికి చేరుకుని టాస్క్ ఫోర్స్ పోలీసులు కుక్కల విద్యాసాగర్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తి కుక్కల విద్యాసాగర్. కుక్కల విద్యాసాగర్ని అరెస్టు చేసిన నేపథ్యంలో అతన్ని విచారణ చేసే పరిస్థితుల్లో కుక్కల విద్యాసాగర్ ఇచ్చే వాంగ్మూలాన్ని పట్టి రాబోయే రోజుల్లో ఐపీఎస్ల మీద క్రిమినల్ కేసులు కానీ, లేదు గత ప్రభుత్వం సీఎంఓ పాత్రలు కానీ ఇవన్నీ కూడా బయటపడే అవకాశం ఉందని చెప్పి చాలామందిలో ఆందోళన ఉంది. కుక్కల విద్యాసాగర్ విజయవాడ తీసుకువచ్చిన తర్వాత అతన్ని విచారణ చేసి కోర్టులో హాజరుపరచటం చేయొచ్చు, లేదు ఒకవేళ కోర్టులో హాజరుపరిచిన తర్వాత అతన్ని వారెంట్ పిటిషన్ వేసి అతన్ని కస్టడీలోకి తీసుకుని కస్టడీలోనైనా విచారించవచ్చు. కానీ ఇప్పటికే ఈ కేసులో అనేక అనుమానాలు, అనేక ఆరోపణలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో కుక్కలు విద్యాసాగర్ని అరెస్టు చేసిన తరువాత కానీ, అతన్ని కస్టడీలో తీసుకున్న తర్వాత కానీ అతను ఈ సీఎంఓకి సంబంధించినటువంటి వాంగ్మూలం కనుక ఇస్తే కనుక, సీఎంఓలో గత సీఎంఓలో వాంగ్మూలం ఇస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎంఓలో కీలక అధికారి, సలహాదారు వీళ్ళందరూ కూడా క్రిమినల్ కేసుల్లో ఇరుక్కునే పరిస్థితి ఉన్నది అని చెప్పి స్పష్టంగా చెప్పచ్చు. ఇక క్రాంతిరామ్ తాత క్రాంతిరామ్ తాత విషయానికి వస్తే కనుక ఆయన ఊహించని విధంగా ఇప్పటికే సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయిన నేపథ్యంలో ఆయన ఒక్కసారిగా హైకోర్టును ఆశ్రయించారు. తాను అరెస్ట్ అవుతానేమోనని ముందస్తుగా ఆయనకు కొంత సమాచారం ఉందో మరి లేదో మనకు అర్థం కాలేదు. కానీ క్రాంతిరామ్ తాత ఎవరైతే ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు అరెస్టు తప్పదు అనే నేపథ్యంలో, తప్పదు అనుకుంటున్న నేపథ్యంలో క్రాంతిరామ్ తాత అయితే మాత్రం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అంటే ఐపీఎస్ ఒక ఐపీఎస్ అధికారే భయంతో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టును కోరారు అని అంటే అంటే దీంట్లో ఏదో క్రిమినల్ చర్యలు తీసుకుంటారన్న ఒక భయం అయితే మాత్రం ఐపీఎస్ అధికారి క్రాంతి రాణా టాటాలో ఉంది అని చెప్పి చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఈ పిటిషన్ సోమవారం విచారణకు వస్తుంది. కానీ ఈ సోమవారంలోగా ఈ కేసు ముందుకు ఎలా వెళ్తుందనేది చాలా చూడాల్సిన అంశం. ఇక విశాల్ గున్ని విషయానికి వస్తే, విశాల్ గున్ని కూడా ఐపీఎస్ ఆఫీసర్, అతను కూడా జత్వానీ కేసులో సస్పెండ్ అయినటువంటి వ్యక్తి. జత్వానీ కేసులో లిఖితపూర్వకంగా ఆయన మూడు పేజీలకు సంబంధించినటువంటి లేఖను విచారణాధికారికి రాయటం జరిగింది. ఈ లేఖలో అత్యంత కీలకమైనటువంటి విషయాలు ఉన్నాయి. నా తప్పేమీ లేదు అంటే విశాల్ గున్ని తనకు తానుగా చెప్పుకున్నారు, నా తప్పేమీ లేదు జత్వానీ కేసులో, తాను విశాఖపట్నం బదిలీ అయ్యాను, కానీ నేను విశాఖపట్నం బదిలీ అయిన తరువాత నేను విశాఖపట్నం బదిలీ అయ్యి విశాఖపట్నంలో జాయిన్ అవ్వాల్సి ఉన్న సమయంలో నాకు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన అప్పటి సీతారామాంజనేయులు నాకు ఫోన్ చేసి సీఎంఓకి రమ్మంటే వెళ్ళాను, తనకు ఈ కేసుకు సంబంధించినటువంటి అసైన్మెంట్ అప్పచెప్పారు అని చెప్పేసి చెప్పడంతో పాటు ఇది మొత్తం కూడా సీఎంఓలోనే మరో ఇద్దరు కీలకమైనటువంటి వ్యక్తుల మధ్యలో చర్చ జరిగింది అని చెప్పేసి కూడా విశాల్ గున్ని లిఖితపూర్వకంగా అంగీకరించడం జరిగింది. ఈ లిఖితపూర్వకంగా ఏదైతే విశాల్ గున్ని అంగీకరించారో అది ఇప్పుడు చాలా కీలకమైంది. విశాల్ గున్ని తనకు తానుగా బయటపడాల్సిన పరిస్థితుల్లో ఒక విధంగా చెప్పాలంటే నేరుగా అప్రూవర్గా మారకుండా లిఖితపూర్వకంగా తన అభిప్రాయాలను తేల్చుతూ ఒక విధంగా అప్రూవర్గా మారారా అనే అనుమానం కలుగుతుంది. ఒక విధంగా ఈ కేసులో కనుక విశాల్ గున్ని పూర్తి స్థాయిలో అప్రూవర్గా మారి గనక పూర్తి స్థాయిలో వాంగ్మూలం ఇస్తే గనక అనేక మంది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద తలకాయలు ఈ కేసులో ఇరుక్కునే అవకాశం ఉంది. చాలా స్పష్టంగా చెప్పాలి. ముంబైకి సంబంధించినటువంటి ఒక పెద్ద కొంతమంది వ్యక్తుల నుంచి కూడా మనీ ట్రాన్స్ఫర్ అయిన విషయాలను కూడా గుర్తించారు. అదేవిధంగా జత్వానీకి సంబంధించినటువంటి ఐఫోన్కి ఏదైతే ఉందో ఆ ఐఫోన్ని సీజ్ చేసినప్పుడు అది పోలీస్ స్టేషన్లో ఉండాలి, లేదు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ దగ్గర ఉండాలి. ఇవన్నీ కాకుండా ఈ రెండు కూడా గత ప్రభుత్వంలో అప్పటి చీఫ్ ఎవరైతే ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన సీతారామాంజనేయులు ఉన్నారో ఆయన దగ్గర ఉండటం, ఆయన ఐఫోన్ను ఓపెన్ చేసే ప్రయత్నం చేయటం టెక్నికల్గా, దానికి సంబంధించినటువంటి మెసేజ్లు యాపిల్ కంపెనీకి సంబంధించి వాళ్ళు జత్వానీకి మెయిల్ ద్వారా తెలియజేయటం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ చూస్తుంటే ఓవరాల్గా జత్వానీ కేసులో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కుక్కల విద్యాసాగర్ని పోలీసులు నేరుగా విచారించిన తరువాత అయితే మాత్రం బయటపడే అవకాశం ఉంది. అయితే ఈ కేసు ఎటు మలుపులు తిరుగుతుందో అయితే మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR MEDIA, విజయవాడ నుంచి.